ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యమైనటువంటిది శ్రీదేవి వైభవం. చండీ అమ్మవారి యొక్క దివ్య వైభవాన్ని మీకు తెలియచేస్తున్నాను. ఈ చండీ దివ్యమైనటువంటి కథ సప్తశతిలో అమ్మవారి యొక్క దివ్య వైభవం అంతా మార్కండేయ మహర్షి భాగురి అని పేరు కలిగినటువంటి మహర్షికి చెబుతూ ఉన్నాడు. సావర్ణి మన్వంతరంలో జరిగినటువంటి ఒక కథ. సురథుడు అని పేరు కలిగినటువంటి ఒక మహారాజు తన వారి వల్లనే రాజ్యాన్ని పోగొట్టుకుని మేధా ఋషి మహర్షి ఆశ్రమానికి వస్తారు. ఆ సమయంలోనే బాధపడుతున్నటువంటి ఆయన ఇంకొక బాధపడుతున్నటువంటి వ్యక్తిని చూస్తాడు. అతని పేరే సమాధి వైశ్యుడు. ఈ వైశ్యుడు భార్య పుత్రులే ధనాన్ని లాక్కొని భార్య భర్తని కొడుకులు తండ్రిని వెళ్ళగొట్టేస్తారు ఇంట్లో నుంచి. చూడండి ఎంత విశేషమో. బాధపడతారు. ఇద్దరూ వచ్చారు. తన మంత్రుల వలన శత్రువులకు, తన మంత్రులే శత్రువులకు చెప్పి ఆ శత్రువులలో కలిసి తన మీద బతికినటువంటి మంత్రులు రాజ్యాన్ని అపహరిస్తే ఈ సమాధి అని పేరు కలిగినటువంటి ఈ వైశ్యుడు తన వారి వల్లనే వెళ్ళగొట్టబడ్డాడు. ఇద్దరూ మహర్షి దగ్గరకు వచ్చారు, చెప్పుకుంటున్నారు. చాలా విచిత్రం. ఈ సురథుడు మహారాజు ఏం చేస్తున్నాడు? ఈ సురథుడు, ఈ రాజు, అయ్యో నా మంత్రుడు ఎలా ఉన్నారో, ఎలా పరిపాలిస్తున్నారో, కన్నబిడ్డలా పరిపాలించేటువంటి నా రాజ్యాన్ని సర్వనాశనం చేస్తున్నారేమో బాధపడుతున్నాడు ఈయన. ఈ సమాధి, అయ్యో నా భార్యా పిల్లలు ఇలాంటి చెడ్డ భావాలు పోయి మంచి భావాలు వచ్చినాయో రాలేదో, ఎలా ఉన్నారో అనుకుంటున్నారు ఈయన. విచిత్రం చూడండి. రాజ్యాన్ని కోల్పోయి విచారిస్తున్నటువంటి వీళ్ళు విచిత్రం. దేనికని మేము ఇలా అనుకుంటున్నాం? ఒకళ్ళకొకళ్ళు అనుకుంటున్నారు, స్వామి మమ్మల్ని చెడువాళ్ళుగా భావించి వెడలకొట్టిన ఈ ప్రేమలేమిటి, ఈ మనస్సులో బాధలేమిటి అని అడిగారు మహర్షిని. అప్పుడు మహర్షి చెబుతూ ఉన్నాడు, ప్రతి ప్రాణికి అంతో ఇంతో జ్ఞానం ఉంటుంది. రకరకాలైనటువంటి జ్ఞానాలు. మనుష్యులకి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది అనుకుంటాం మనం. పశుపక్ష్యాదుల కంటే మనిషి జ్ఞానవంతుడు అనుకుంటాం. ఒక చిన్ని ఉదాహరణ, జ్ఞానము కలవి అని మనం అనుకునేటువంటి పక్షులు చూడండి. ఆ పక్షులన్నీ తమ పిల్లల కోసమే ఎంతో కష్టపడతాయి.
ప్రొద్దున్నే లేస్తాయి, తిరిగి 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 వస్తాయి. ఆ పిల్లలకి తీసుకొచ్చినటువంటి ఆహారాన్ని, ధాన్య కణాలని ఆ పిల్లలకు పెడుతుంది. చివరకు ఆ పిల్లలు విడిచి వెళ్ళిపోతాయి. ఈ పిల్లల కోసమని ఎంతో కష్టపడినటువంటి పక్షులు ఆహారం తెచ్చి పెంటి రెక్కలు వచ్చిందాకా కాపాడితే రెక్కలు రాగానే తల్లిదండ్రులను మర్చిపోయి వెళ్ళిపోతాయి. కానీ పుత్ర వ్యామోహంచే అవి ఆహారం కూడా తినక ఆ పిల్లలకు పెట్టి పోషిస్తూ ఉంటుంది. అవి తినకుండా కూడా పిల్లలకు పెట్టి పోషించిందే. ఆ పిల్లలు ఏదైనా పెద్దయిన తర్వాత నా తల్లిదండ్రులను చూడాలి అనేటువంటి విషయం అవి మర్చిపోయి వెళ్ళిపోతాయి. మానవులకు జ్ఞానం కలవారే, మరి పక్షుల కంటే మానవులు జ్ఞానం గలవాళ్ళుగా. వారు పిల్లలకు ప్రత్యుపకారం చెయ్యాలి, ఆ పిల్లలు తమకు చెయ్యాలి అనుకుంటారుగా. తల్లిదండ్రులు ఆ పిల్లలకు ఎన్నో కూడబెట్టి కూడబెట్టి ఇస్తారుగా. కానీ కని పెంచిన పిల్లలు కని పెంచకుండా వెళ్ళిపోతారు. దీనికి కారణము ఏమిటి? తల్లిదండ్రులకు దూరంగా దేనికని వెళ్ళిపోతున్నారు? అసలు ఏమిటి ఇదంతా? ఏమిటి మాయ? కానీ వాళ్ళు వెళుతారని తెలుసు, తను తిరుగుతున్నారు అని తెలుసు. కానీ నా భార్యా పిల్లలు, నా భార్యా పిల్లలు, నా వాళ్ళు, నా ఇల్లాలని మాయామేయ జగత్తు ఇదంతా. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్, మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్, నా ఇల్లాలని కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందు కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రారు పుత్రుడును తోడైరారు తప్పింపగన్. ఎవరూ రారని తెలుసు. ఏమిటి వ్యామోహం? కాబట్టి సంసారం స్థితికి కారణమైనటువంటిది ఈ బంధాలు. దీని పేరే మాయ. మాయ తెలుసుకో. ఈ ప్రభావం వల్ల నా వాళ్ళు నా వాళ్ళు ఎంత ద్రోహం చేస్తున్నా నా అనేటువంటి ఆ బంధం తెగకుండా, దీని పేరే మమకారం. మమకారం అనేది ఒక సుడిగుండం. ఆ సుడిగుండంలో మానవుడు పడుతున్నాడు. అజ్ఞానం అనేటువంటి గోతిలో పడి గిరగిర గిరగిర తిరుగుతూ తికమకలవుతున్నాడు. కాబట్టి ఈ విషయంలో ఆశ్చర్యపడవలసినదేమీ లేదు. ఎవ్వడు చూచినా సంసార బంధంలో మహామాయను ఛేదించడం చాలా కష్టం. జగదీశ్వరుడైనటువంటి శ్రీహరి కూడా ఒకానొక యోగ నిద్రలో ఈమె చేతనే సమస్త మోహము జరుగుతున్నది సుమా. శ్రీహరి కూడా ఒకానొక సమయమున యోగ నిద్రలో ఉన్నాడు. ఆయనకి నిద్ర ఏమిటి? దాని పేరే యోగ నిద్ర. మాన్యులారా, ఓ రాజా, ఓ వైశ్య, సర్వసమర్థురాలు మహామాయా స్వరూపిణి అయినటువంటి దేవి జ్ఞానము కలవారి యొక్క మనస్సులను కూడా బలవంతంగా ఆకర్షించి వ్యామోహితులను చేస్తుంది. మాయ నుండి బయటపడాలి అంటే మహామాయ ఆమె ఆశీర్వచనములు అయితేనే ఈ మహామాయ నుండి, ఈ మాయ నుండి మనం తప్పించుకోవచ్చు. శ్రీహరి అంతటి వాడు యోగనిద్రలో ఉన్నాడు. చరాచర ప్రకృతమైనటువంటి విశ్వం ఆమె చేతనే సృష్టింపబడింది. ఆ మహామాయ ప్రసన్నురాలైతే జీవులకు ముక్తి కలుగుతుంది. ఆ మహామాయ, ఆ జగజ్జనని ప్రసన్నురాలవ్వాలి. ఆమెయే సర్వోత్కృష్టమైనటువంటి పరావిద్య, ఆమెయే సనాతనురాలు, ఆమెయే ఎల్లప్పుడూ మార్పు లేనటువంటిది, ఆమెయే ముక్తికి హేతువైనటువంటిది. పరమేశ్వరి అంటే సమస్తమైనటువంటి నిగ్రహ అనుగ్రహములకు సమర్థుడైనటువంటి సర్వేశ్వరునకు అధికారిణి, ఈశ్వరునికే అధికారిణి ఆమె. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములను ప్రసాదించేటువంటి ఆ సర్వేశ్వరునికే అధికారి ఆమె. ఆమె సంసార బంధమునకు ముక్తిని కారణమవుతూ ఉంటుంది. రాజు పలుకుతూ ఉన్నాడు. ఈ మాటలు విని, ఓ మాన్యుడా, ఓ మహర్షి, మహామాయ మహామాయ అని 2-3 సార్లు మీరు పదే పదే అన్నారు. మీరు చెప్పేటువంటి ఆ మహామాయ అనుగ్రహం ఉంటే ఈ మాయను ఛేదించవచ్చు అంటున్నారు కదా, వ్యామోహం మమకారం, ఈ సుడిగుండంలో నుంచి బయటికి రావచ్చు అంటున్నారు కదా. ఆ నిబ్బరం అనేటువంటిది మనస్సుకి కలగటం లేదు కదా మాకు. మమ్మల్ని ఎంత అవమానించినా నా రాజ్యము నా రాజ్యము నా రాజ్యము అని నేను, ఈ సురథుడు నా భార్య నా పిల్లలు నా భార్య నా పిల్లలు అంటున్నాడు పదే పదే.
మరి ఈ బంధం మీరు చెప్పేటువంటి మహామాయ ఎవరు? ఆమె ఎట్లు జన్మించింది? ఆమె ఏ ఏ కర్మలు చేస్తుంది? ఆ జగజ్జనని, ఆ శ్రీదేవి. మనం శ్రీదేవి వైభవాన్ని చెప్పుకుంటున్నాం. ఆ శ్రీదేవి ఎవరు? ఆమె స్వభావము ఎట్టిది? స్వరూపం ఎలా ఉంటుంది? ఆమె పుట్టుకకు కారణమేమిటి? బ్రహ్మము నెరిగిన వారిలో ఉత్తముడైనటువంటి ఓ మహర్షి, మేధా మహర్షి, నీ నుండి ఆ విషయమును నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. వీళ్ళు అడిగారు. ఆనాడు భాగురి అడిగాడు మార్కండేయ మహర్షిని. మార్కండేయ పురాణంలో ఉందని చెప్పుకున్నాంగా, మార్కండేయ మహర్షిని శిష్యుడు అడుగుతూ ఉన్నాడు. ఆమె నిత్యము మార్కండేయ మహర్షి పలుకుతున్నాడు. ఆమె నిత్యము ఈ ప్రపంచము ఆమెయే మూర్తి, ఆమె చేతనే ఈ సమస్తమైనటువంటి సృష్టి మొత్తం జరిపించబడుతున్నది. ఆమె సర్వవ్యాపిని అయి ఉన్నది. ఆమె సమస్తమైనటువంటి సృష్టికి ఆధారభూతమై ఉత్పత్తిని కూడా ఆమె ఎలా ఈ సృష్టికి కారణభూతమైందో చెబుతాను విను. దేవతల కార్యము నెరవేర్చడానికి అవసరం వచ్చినప్పుడు ఆమె ఆవిర్భవిస్తుంది. చిదగ్నికుండ సంభూత. దేవతలు హాహాకారాలు చేస్తున్నప్పుడు, దేవతలకు కష్టము వచ్చినప్పుడు ఆమె ఆవిర్భవిస్తుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ చండీ సప్తశతులు ఇవన్నీ ఉంటాయి. మహిషాసురుడు అనే దుర్మార్గుడైనటువంటి రాక్షసుడు వచ్చినప్పుడు మహిషాసుర మర్దినిగా అనేకమైనటువంటి అవతారములతో బ్రాహ్మీ, మాహేశ్వరి చైవ, కౌమారి ఇలాంటి దివ్యమైనటువంటి అవతారములతో రక్తబీజుడు, చండముండాసురుడు అమ్మవారిని అనేక రకాలుగా రకరకాలుగా ప్రశ్నించినప్పుడు, దేవతలు వేడుకున్నప్పుడు అమ్మవారిని ఆ దేవతలని మా అందరినీ రక్షించడానికి అమ్మవారు అనేకమైనటువంటి రూపంలో ప్రత్యక్షమవుతుంది. ఆమె ఈ నిత్యుర, ఆమె దేవతల యొక్క కార్యమునకై ఆవిర్భవిస్తుంది. ఆమె పుట్టినట్లుగా అనిత్యములైనటువంటి ఈ లోకములన్నిటిని కూడా ఒక్కొక్కసారి ఆమె తలుచుకుంటూ ఉంటుంది. ఆ చిన్ని ఒక ఉదాహరణ మీకు తెలియచేస్తాను వినండని. కల్పాంతమున విశ్వమంతా జలమయమై ఉన్నది. అప్పుడు శ్రీహరి అంటే విష్ణువు యోగనిద్రాపరవశుడై ఉన్నాడు. యోగనిద్రాపరవశుడైన ఆయన శేషశయనం మీద ఉన్నాడు. అప్పుడు మధుకైటభులు, మధువు కైటభుడు, ఆ విష్ణుమూర్తి యొక్క చెవులో ఒక గుబిలిలాగా ఉంటుంది. గుబిలి అంటామే, చెవులో మాలిన్యం. ఆ మాలిన్యములో నుంచి రెండు చెవులలో నుంచి ఇద్దరు పుట్టారు. వారి పేరే మధువు కైటభులు. ఈ మధుకైటభులు ఆయన యోగ నిద్రలో ఉన్నాడు. ఆ చెవులలో నుంచి మలినంలో నుంచి ఎప్పుడైతే పుట్టారో వాళ్ళు పుట్టగానే ఆ నాభిలో నుంచి వెలిగినటువంటి తామర పువ్వులో ఉన్నటువంటి బ్రహ్మదేవుని చూశారు. వెంటనే వీళ్ళు ఆ బ్రహ్మదేవుని చంపడానికి ఒరీ బ్రహ్మ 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 అంటూ బయలుదేరారు. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మ వారి రాకడను చూశాడు, వారి అరుపులను చూశాడు. తాము చంపడానికి వస్తున్నారని భావించాడు. భయంకరమైనటువంటి స్వభావాన్ని గుర్తించాడు వాళ్ళ భయంకర అరుపుల వలన. మహావిష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు, కాపాడతాడేమోనని. ఆయన యోగ నిద్రాపరవశుడై ఉన్నాడని తెలుసుకున్నాడు. ఆ ఏకాగ్రంగా హృదయంలో మనస్సుతో యోగ నిద్రను స్తుతించాడు. ఆ యోగ నిద్రయే జగజ్జనని. ఆ నిద్ర, ఆ యోగము, ఆ మాయ బయటికి వస్తేనే అతడు మేలుకుండేది. ఓ యోగ నిద్రా పరవశుడైనటువంటి శ్రీహరిని మహానుభావుణ్ణి ప్రబోధమును కలిగించడానికి మహానేత్రములతో ఉన్నటువంటి ఆమెను, విశ్వేశ్వరిని, జగన్మాతను, జగద్రక్షిణిని, జగస్థితి సంహారము చేసేటువంటి పరాశక్తిని స్తుతించాడు మహానుభావుడు అత్యద్భుతమైనటువంటి రీతిలో. హే పరాశక్తి, హే పరాశక్తి, సంస్కృతముతో ఉన్నటువంటి దివ్యమైనటువంటి శ్లోకములను మీకు చక్కగా ఆనంద సంతోషాలతో చక్కగా మీకు తెలుగులో వినిపిస్తాను, వినండి. జగజ్జనని అమ్మా, నీవే ఈ లోకమును కాపాడవలసినటువంటి దానివి నీవే. జగన్మాత, దేవయజ్ఞముల యందు పిలువబడేటువంటి స్వాహాదేవివి నీవే, కాపాడు అమ్మా తల్లి. పితృదేవతా యజ్ఞములలో సంభవించేటువంటి స్వధ అని పేరు కలిగినటువంటి ఆకారమును నీవే. దేవతల యజ్ఞమునందు పిలువబడేటువంటి స్వాహా ఆ దేవివి నీవే. పితృకార్యములందు యజ్ఞమునకై ఉపయోగించేటువంటి దివ్యమైనటువంటి పలికేటువంటి స్వభావం స్వధ అని పేరు కలిగినటువంటి అధికారము నీదే. ఉదాత్త అనుదాత్తములతో కూడినటువంటి సకల వేదములలో ఉన్నటువంటి పరమార్థము ఏదైతే ఉన్నదో అట్టి పరమార్థ రూపిణివి కూడా నీవే. యజ్ఞము నీవే, యజ్ఞ ఫలమును నీవే, సమస్తము నీవే, వషత్కారములు కూడా నీవే. దేవతలను రక్షించేటువంటి అమృతం, ఆ అమృతము నీవే. నీకు నాశము లేదు తల్లి జగజ్జనని అమ్మా, మమ్మల్ని కాపాడు. నిత్యురాలవు నీవే. అకార ఉకార మకారములతో ఉన్నటువంటి ఓంకారం, ఓంకార పంజరసుకి ఉపనిషదుద్యాన కేళి కలకంఠి అమ్మా, ఓంకారం మూలమంత్రములు నీవే. ఓంకారమును ఉచ్చరించేటప్పుడు సూక్ష్మమైనటువంటి శబ్దము తుదనున్న అర్ధానుస్వారమున్నదే నాదం ఓం ఈ దివ్యమైనటువంటి నాదము నీదే. అమ్మా జగన్మాత, సర్వము నీవే. అమ్మా నీవే, సంధ్యవు నీవే, సావిత్రివి నీవే, దేవశక్తివి నీవే, పరాదేవతవు నీవే తల్లి, రక్షించు, కాపాడు అని ప్రార్థిస్తున్నాడు మహానుభావుడు.
దివ్య తేజోమయమైనటువంటి సర్వశక్తి సమన్వితమైనటువంటి జగన్మాత. బ్రహ్మదేవుడు ఆ అమ్మవారిని అనేక రకములుగా కీర్తిస్తూ ఉన్నాడు ఆనంద సంతోషాలతో. మహానుభావుడు సమస్తమైనటువంటి శక్తులకు ఆధారభూతమైనటువంటి దానివి నీవే, కాపాడవలసినటువంటి దానివి నీవే. దివ్యమైనటువంటి విశేషములతో ఇంకొక మాట అన్నాడు. సృష్టి ప్రారంభమైనప్పుడు సృష్టి రూపము కూడా నీదే, పరిపాలన కూడా నీదే, జగద్వ్యాపివి నీవే, ఈ సృష్టి స్థితి సంహారములను చేయగలిగినటువంటి దానవు నీవే. మహావిద్యవు నీవు, మహామాయవు నీవు, మహావిద్యవు నీవు, మహామాయవు నీవు, మహాస్మృతి ధృతివి నీవే, మహామోహ రూపము నీవే, మహాదేవివి నీవే, మహాసురివి నీవే. శుభంకరములు అశుభకరములు అన్నీ కూడా నీవేనమ్మా. అవసరమొస్తే రాక్షసులను సంహరిస్తావు. అత్యంత ప్రేమతో శాంతముతో నీవు ప్రత్యక్షమైతేను, చిరునవ్వు వెన్నెలలు చిలికేను, కరుణారసము వెల్లి విరిసేను. శాంతముతో నీవు ప్రత్యక్షమైతేను, చిరునవ్వు వెన్నెలలు చిలికేను, కరుణారసము వెల్లి విరిసేను. ఉగ్రముతో నీవు ఉరిమి చూశావంటే, ఉగ్రముతో నీవు ఉరిమి చూశావంటే గుప్పు గుప్పున మంటలెగసేను, గప్పు గప్పున నిప్పురులిమేను దుర్గా. అమ్మా జగజ్జనని నీవే, అన్ని శక్తులు నీవే, ప్రకృతివి నీవే, లక్ష్మివి కూడా నీవే, కాళరాత్రివి కూడా నీవే, అనుగ్రహ సమర్థురాలవు ఈశ్వరివి, ఈశ్వరి జగదీశ్వరివి నీవేనమ్మా. వినమ్రతను నీవే, నాలో ఉన్నటువంటి బుద్ధివి నీవే, లజ్జవు నీవే, తుష్టి పుష్టి శాంతి క్షాంతి అన్ని రూపములు నీవే తల్లి. ఖడ్గం, శూలం, గద, చక్రం వీటిని ధరించి ఘోర రూపముననున్నదానివి నీవే. శంఖం, విల్లు, బాణం, భుసుండి, పరిఘ అని పేరు కలిగినటువంటి ఆయుధములను కరంబులను ధరించి భీకర స్వరూపము నీదే. కాపాడు తల్లి. సౌమ్యము నీవే, అతిలోక సుందరివి నీవే, సౌందర్య లహరివి నీవే, మంచివి నీవే, చెడువు నీవే, సమస్త వస్తువులలో ఉన్నటువంటి ఉత్తమ పరమ ఉత్తమురాలవు నీవే, పరమేశ్వరివి నీవే, అఖిలాండేశ్వరి, భువనేశ్వరి, త్రిభువనేశ్వరి సర్వము నీవే. సమస్తములో ఉన్నటువంటి సర్వశక్తులు, సర్వశక్తిని మేము స్తుతించడానికి సాధ్యము కాదు తల్లి ప్రార్థిస్తున్నాడు బ్రహ్మదేవుడు అమ్మవారిని. ఈ జగములను సృష్టించువాడు, వానిని శిక్షించువాడు, నశింపచేయువాడు శ్రీహరియు నీ చేత సృష్టింపబడినటువంటి వాడే.
అట్టి శ్రీహరి ఈనాడు నిద్రలోబడి ఆయన ఏమీ చెయ్యలేకుండా ఉన్నాడమ్మా. నిన్ను స్తుతించగలిగినటువంటి శ్రీహరి నిద్రాధీశుడై అలా ఉంటే, ఆ యోగ నిద్రలో ఉంటే నిన్ను స్తుతించేవారెవరు? నిన్ను ఆరాధించేవారెవరు? మహావిష్ణువు నేను, ఈశ్వరుడు మేము ముగ్గురం శరీరములను ధరించినట్లుగా మమ్మల్ని ఆజ్ఞాపించినటువంటి దానివి నీవే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఆధారభూతమైనటువంటి ఆమె నీవు. త్రిగుణాత్మకమైనటువంటి త్రిమూర్తులమైనటువంటి మేము నీ చేత నీ సృష్టింపబడినామమ్మా. నీవు లేకపోతే ఈ ముగ్గురు త్రిమూర్తులే లేరు. దివ్యమైనటువంటిది, మహాశక్తివంతమైనటువంటిది అమ్మ. మణిద్వీపవాసిని మాతంగతనయే, మణిద్వీపవాసిని మాతంగతనయే మము బ్రోవవే అంబా మాయమ్మ. ముక్కంటాది మువురమూర్తుల ముక్కంటాది మువురమూర్తుల మూలశక్తివి మువురమ్మలమ్మ. ముక్కంటాది మువురమూర్తుల మూలశక్తివి మువురమ్మలమ్మ మణిద్వీపవాసిని. సమస్తమైనటువంటి దానివి నీవు. ఈ స్థితిలో నిన్ను స్తుతించేటువంటి శక్తి కలిగినటువంటి వారెవరు? సమీపించడానికి వీలు కానటువంటి మధుకైటభులు అని పేరు కలిగినటువంటి రాక్షసులు వ్యామోహితులై విచ్చలవిడిగా విహరిస్తున్నారమ్మా. లే, ఈ జగమునకు స్వామి అయినటువంటి అచ్యుతుణ్ణి, శ్రీహరిని త్వరగా మేలుకొలిపేటట్లు చెయ్యి అమ్మా అని ప్రార్థించాడు బ్రహ్మదేవుడు. భయంకరమైనటువంటి రాక్షసులను సంహరించాలి అంటే శ్రీహరి మేలుకోవాలి. ఆయన్ని మేలుకునేటువంటి విధంగా చేయవలసినటువంటి దానవు నీవే. ఈ విధంగా బ్రహ్మచేత ఆ తామస స్త్రీ శక్తి స్వరూపం తామసి అయినటువంటి ఆ నిద్రలో ఉన్నటువంటి ఆ దేవిని, ఆమె కూడా ఒక యోగ నిద్రే. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఎప్పుడైతే మధుకుడు మెలకువ వచ్చింది, అమ్మవారు అలా బయటికి రాగానే కళ్ళు తెరిచాడు శ్రీహరి. మధుకైటభులను చూచాడు. ఆ మధుకైటభులతో యుద్ధం కలిగింది. నిన్ను సంహరి, నీకేం వరం కావాలో కోరుకో అన్నారు వాళ్ళు. నీకు ఏ వరం కావాలో కోరుకో. గర్వించారు. విష్ణుమూర్తి చాలా తెలివైనటువంటి వాడాయన. నాకు ఏమీ అక్కరలేదు, మీరు నా చేతిలో మరణించడమే నాకు కావాలి అన్నాడు. ఆహా, అయితే మధుకైటభులు ఆడిన మాట తప్పరు కదా, అయితే మేము మోసపోయినామనుకున్నారు. శ్రీహరి ఎప్పుడడిగి నా చేతిలో మీరు మరణించాలని శ్రీహరి ఎప్పుడైతే వాళ్ళని వరం కోరాడో వాళ్ళు మోసపోయినామన్నారు. అనవసరంగా వరం కోరుకోమన్నామనుకున్నారు. సరే, ఇవంతా జలమయమై ఉన్నది కదా, జలపూర్ణమని గ్రహించి కమలనేత్రుడైనటువంటి శ్రీహరితో మేము జలము తగులనటువంటి భూప్రదేశము ఎక్కడ ఉన్నదో మమ్ము అక్కడ నీవు సంహరించు. శంఖచక్ర గదలతో ధరించినటువంటి విష్ణువు అలాగేనని సముద్ర జలము తనకు కటి ప్రదేశమున నడుం వరకు తక్కువగా ఉండటం చేత వారిద్దరినీ తన కటి ప్రదేశం మీద ఉంచుకొని తన చక్రంతో మధుకైటభుల యొక్క శిరస్సును ఖండించాడు. ఈ విధముగా బ్రహ్మచేత స్తుతింపబడినటువంటి మహామాయాశక్తి ఈ విధంగా అద్భుతమైనటువంటి స్వయంగా ప్రత్యక్షమైంది. ఆ దేవిని అనేక రకములుగా స్తుతించారు. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.